కోట్ల రూపాయలు పెట్టి కార్లు కొంటే ఆ కారు ఎలా ఉండాలి? ఎంత ఎండైనా, ఫుల్గా వానైనా వేడెక్కకూడదు, నీటిలో దిగితే ఆగకూడదు. అసలు అంత కాస్ట్లీ కార్లు ఎందుకు ఎండా వానలకు జడుస్తాయి? అయితే గీతే లక్షల రూపాయలు ఖరీదు చేసే ఏ మారుతీనో టాటా కార్లో ఆగుతాయనుకుంటాం కదా, అదేం లేదు. నేను కోట్ల రూపాయల కారునే అయినా వానాకాలంలో హైదరాబాద్ రోడ్ల మీద తిరగడం నా వల్ల కాదన్నట్లుగా వాన నీటిలో కాస్తంత తడిసిన Rolls Royce ఆగిపోయింది. ఈ నేలల్లో కదలడం నా వల్ల కాదన్నట్లుగా ఉలుకు పలుకు లేకుండా నిలిచిపోయింది.
Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
Rolls Royce, Henry Royce, Charles Rolls అనే ఇద్దరు మిత్రులు కలిసి తయారు చేసి కార్ల ప్రపంచానికి అందజేసిన కానుకిది. తమ గ్యారేజ్లో ఎన్ని కార్లున్నా సరే, ఎంత ఖరీదైన కార్లున్నా సరే Rolls Royce కారును కూడా కలిగి ఉండటాన్ని సంపన్నులు ఓ స్టేటస్ సింబల్గా భావిస్తారు. Rolls Royce మాత్రం ఉండి తీరాలని భావిస్తారు. విదేశాల్లో తయారై ఇండియా గడప తొక్కే ఈ సూపర్ కాస్ట్లీ కార్లు హైదరాబాద్లో కూడా కొంతమంది సంపన్నులు వాడుతున్నారు. అప్పుడప్పుడు భాగ్యనగరి రోడ్ల మీద తలుక్కుమని మెరిసే Rolls Royce కార్లు జనం దృష్టిని ఇట్టే ఆకర్షిస్తాయి. ఓనర్స్ ప్రైడ్ అన్నట్లుగా టీవీగా సాగిపోతూ ఉంటాయి. అయితే కొద్ది రోజుల క్రితం ఓ Rolls Royce హైదరాబాద్ శివారులో కొద్దిపాటి నీటి ప్రవాహానికి తడిచి ఆగిపోయింది. ఓవైపు చిన్న చిన్న కంపెనీల కార్లు, మోటార్ సైకిళ్లు తగ్గేదేలే అంటూ రివ్వును దూసుకుపోతుంటే the great foreign made Rolls Royce మాత్రం దిగులుగా వాటి వైపు చూస్తూ ఉండిపోయింది. సోషల్ మీడియాలో ప్రత్యక్షమైన ఈ దృశ్యం ఫారిన్ కార్ల డొల్లతనాన్ని బయటపెట్టింది. అంతటి నీటి ప్రవాహంలో ఆగకుండా హుషారుగా సాగుతున్న ఇండియన్ కార్లు we made in India అన్నట్లుగా మోర పైకెత్తి దూసుకుపోవడాన్ని చూసిన ఓ నెటిజన్ ఆ దృశ్యాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టారు. మేక్ ఇన్ ఇండియా నినాదానికి తనకు తెలియకుండానే వన్నెలద్దాడు. ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, ఎంత వెనుక వరుసలో ఉన్నా భారతీయులకు మించిన తెలివైన వారు లేరు. ఇండియాలో తయారయ్యే ఏ వస్తువైనా అగ్రరాజ్యాల ఉత్పత్తులకు తక్కువ కానే కాదు. ఇందుకు ఇదిగో ఇక్కడ నిలిచిపోయిన the great Rolls Royce కారే సజీవ సాక్ష్యం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.